ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
మేము మందు బాబులం, మందు కొడితే మాకు మేము మహారాజు. తలుపు తీవే నా శ్రీమతి.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది.
అంతసేపే స్టడీ.
హలో
హలో బేబీ, చాలాసేపటి నుంచి వెళ్ళి కొడుతున్నా, తలుపు తీవేంటమ్మా?
మీరు తాగొచ్చారు కదా?
అయినా నీకెలా తెలుసు? ఏ బొక్కలోంచి చూస్తున్నావు?
అయినా పట్టపగలే అలా ఎలా తాగేశారండి సిగ్గు లేకుండా?
ప్లీజ్ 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 తలుపు తీవే కొంచెం. ఇంకోసారి తాగనే, ఇంకోసారి తాగనే ప్లీజే. అయినా నీకెలా తెలుసు నేను తాగొచ్చానని?
పొద్దున తమరే నన్ను మా పుట్టింట్లో దించారు. తాళాలు మీ బ్యాగ్లోనే ఉంటే చూసుకోండి.
ఛీ, నా గొయ్య నేనే తవ్వుకున్నాను అనమాట.